సుందర ద్వీపాలు, బంగారం దేశం, దేవతల నగరం, ఇవన్నీ ఒకే దేశం గురించి చెప్తున్నాయి. అదేనండి థాయిలాండ్. కానీ మీకు తెలుసా ఈ దేశం వెనక కొన్ని ఆశ్చర్యకరమైన నిజాలు దాగున్నాయని? సో వన్ బై వన్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. నెంబర్ 1, థాయ్ అంటే స్వేచ్ఛ. థాయిలాండ్ అనేది థాయ్ అనే పదం నుంచి వచ్చింది. థాయ్ అంటే ఫ్రీడమ్. కాలనీలుగా మారిన ఎన్నో ఏషియన్ కంట్రీస్ లో థాయిలాండ్ మాత్రమే ఏ విదేశీ పాలనకు లోనవ్వలేదు. ఇక్కడ రాజు అంటే ప్రజలకు ఒక దేవుడే. రాజు గురించి చెడుగా మాట్లాడితే 3 నుంచి 15 ఏళ్ల వరకు జైలు శిక్ష పడుతుంది. ఇది లేజ్ మజెస్టీ లా అని పిలుస్తారు. అతిపెద్ద బుద్ధ విగ్రహం. థాయిలాండ్ లో ప్రపంచంలోనే అతిపెద్ద బంగారు బుద్ధ విగ్రహం ఉంది. దీని బరువు దాదాపు 5.5 టన్నులు. ఇది పూర్తిగా స్వచ్ఛమైన బంగారంతో తయారు చేయబడింది. మీకు తెలుసా, బ్యాంకాక్ అనేది ఆ నగరానికి సంక్షిప్త పేరు మాత్రమే. అసలు పేరు క్రుంగ్ తెప్ మహా నకోన్ అమోన్ రత్తనాకోసిన్ మహింతర ఆయుతయ మహాదిలోక్ అనే పదబంధం థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ యొక్క పూర్తి ఆచార పేరు. దీని పూర్తి పేరు కింద స్క్రీన్ మీద ఇస్తాను, దాన్ని మీరు చదివి ఎన్ని టెక్స్ట్ లో చదివారో కింద కామెంట్ లో చెప్పండి. సో నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోతే, ప్రపంచంలో ఏదైనా దేశం 3 న్యూ ఇయర్స్ జరుపుకుంటుందంటే అది థాయిలాండ్ మాత్రమే. థాయిలాండ్ లో జనవరి 1 న్యూ ఇయర్, ఏప్రిల్ లో సాంగ్ క్రాన్ అనే వాటర్ ఫెస్టివల్ న్యూ ఇయర్, తర్వాత చైనా న్యూ ఇయర్ కూడా జరుపుకుంటారు. సో ఒకే దేశం 3 న్యూ ఇయర్స్ అన్నమాట. థాయిలాండ్ లో మంకీ టెంపుల్ ఉంది. ఇది వందలాది మంకీలకు అంకితం. ఇక్కడ ప్రతి సంవత్సరం మంకీ బఫెట్ ఫెస్టివల్ జరుగుతుంది. అంటే ఇక్కడ కోతులకు విందు పెడతారు. విస్తృతంగా ఫ్రూట్స్, కేకులు వీటితో కోతులకు పండగలా అలరిస్తారు. థాయిలాండ్ సంస్కృతిలో పాదాలు చాలా అపవిత్రమైనవి అని భావిస్తారు. ఎవరైనా ఎదుటి వ్యక్తిపై పాదాలు చూపిస్తే అది చెత్తైన అగౌరవం అని భావిస్తారు. ఫైటింగ్ అంటే కేవలం క్రీడ మాత్రమే కాదు, అది ఒక కళ. ముయ్ థాయ్ అంటే థాయ్ బాక్సింగ్. ఇది కేవలం ఫైట్ మాత్రమే కాదు, ఒక కళారూపం. ఇది 8 లింబ్స్ మార్షల్ ఆర్ట్స్ అని పిలుస్తారు. చేతులు, కాళ్ళు, మోకాళ్ళు, మోచేతితో మాత్రమే ఫైట్ చేస్తారు. ఇక్కడ కొన్ని గుహలలో బంగారు రంగులో మెరుస్తున్న కొండలు కనిపిస్తాయి. వీటిని పర్యాటకులు మినీ అద్భుతాలు అని పిలుస్తారు. థాయిలాండ్ పర్యాటకులకు టాప్ 10 ప్లేస్ లో ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం దాదాపు 4 కోట్ల మందికి పైగా పర్యాటకులు వస్తుంటారు. ఇక్కడ కేవలం పదార్థాలు కాదు, పురుగు తెగులు, పాములు, బల్లులు, తేళ్లు ఇవన్నీ ఇక్కడ రుచికరమైన వంటలు. వీటిని స్ట్రీట్ ఫుడ్ లో సర్వే చేస్తారు. ఇక్కడ కొన్ని గ్రామాలలో ఒకే వ్యక్తిని ఇద్దరు సోదరిమణులు పెళ్లి చేసుకోవడం సాధారణం. ఇది శుభమని భావిస్తారు. సో ఈ విషయం ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇక్కడ కరెన్సీ నోట్ల మీద రాజు ముఖం ఉంటుంది కాబట్టి ఎవరైనా నోటును కింద వేస్తే అది రాజుని అవమానపరిచినట్టు పరిగణిస్తారు.
థాయిలాండ్ లో 60 రకాల పైగా విషపూరితమైన పాములు ఉన్నాయి. కొన్ని హాస్పిటల్స్ లో పాము కాటు చికిత్సకు ప్రత్యేక వార్డులు కూడా ఉన్నాయి. థాయిలాండ్ లో మూడే ఋతువులు ఉంటాయి: వేడి, సాధారణ వేడి, మరింత వేడి. ఇక్కడ యాక్చువల్ వింటర్ అనేది అసలు ఉండదు. ఇక్కడ కొంతమంది ధనికులు చనిపోయిన తర్వాత బంగారు శవపేటికలు తయారు చేయించుకుంటారు. దాన్ని పూజలతో అంత్యక్రియలు చేస్తారు. థాయిలాండ్ లో లేడీ బాయ్స్ కి చాలా ప్రసిద్ధి. వాళ్ళు సినీ, మోడలింగ్, టీవీ రంగాల్లో ప్రముఖులుగా నిలుస్తారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా లేడీ బాయ్స్ బ్యూటీ కంటెస్ట్లు కూడా జరుగుతాయి. సో లేడీ బాయ్స్ అంటే చాలా మందికి డౌట్ రావచ్చు. లేడీ బాయ్స్ అంటే మన అదే తేడా టైప్ అంటారు చూసారా, అలా అన్నమాట. థాయిలాండ్ పాఠశాలలలో ప్రతిరోజు ప్రారంభంలో రాజుకు నమస్కారం చేస్తారు. ఇక్కడ కొంతమంది రైతులు ఎద్దు పాలుతో షాంపూలు తయారు చేస్తారు. అవి ఆర్గానిక్ షాంపూగా అమ్ముతారు. కొన్ని ప్రాంతీయ సాంప్రదాయాల్లో పెళ్లి రోజున పెళ్లివారు తెల్ల పాలతో శుభ్రం చేసుకోవాలి. అది అక్కడ వాళ్ళ అదృష్టం అని భావిస్తారు. ఈ వీడియో చూసి మీరు కొంతైనా నేర్చుకున్నారనేసి అనుకుంటున్నా. సో ఇక్కడ వరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ మిస్టరీ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ ని ఫాలో అయిపోండి. Thank you for watching.